హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ ఎనిమిదవ తేదీన అత్యంత పెద్దదైన శక్తివంతమైన సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించబోతుంది. ఈ సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల ఈ నాలుగు రాశుల వారికి రాజయోగం పట్టబోతుంది. వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ గ్రహణం ఇరవై ఎనిమిది సెకండ్ల పాటు చీకటి కమ్ముకొని ఉంటాయి. ఇది దీర్ఘమైన సుదీర్ఘమైన సూర్యగ్రహణం. ఈ రోజున సంపూర్ణమైన సూర్యగ్రహణం వల్ల ఈ నాలుగు రాశుల వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. వారికి అదృష్టం సూర్యుడు ప్రకాశించబోతున్నాడు. చరిత్రలో మొదటిసారి ఐదు వందల సంవత్సరాల తరువాత ఇటువంటి సంయోగం ఏర్పడింది. ఈ సూర్యగ్రహణం తరువాత ఈ నాలుగు రాశుల వారికి తరత రాతలే మారిపోతున్నాయి. ఈ నాలుగు రాశుల వారికి జీవితంలో సుఖ సంతోషాలకు పాటు ధన ప్రాప్తి పొందుతారు. ఈ నాలుగు రాశుల వారి భవిష్యత్తు కూడా సంపూర్ణంగా మారబోతుంది. ఎందుకంటే నవగ్రహాలు ఈ ఈ రాశుల వారికి మద్దతు ఇవ్వటమే కాదు, వారి జీవితంలో అపారమైన సంతోషాన్ని ఇస్తాయి. వారి జీవితంలో ఆదాయ మార్గాలను పెరుగు ఉంచుతాయి. ఈ నాలుగు రాశుల వారు సూర్యగ్రహణం తర్వాత ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది మంచి నిర్ణయమే అవుతుంది. ఈ గ్రహణం తరువాత ఈ నాలుగు రాశుల వారు జీవితంలో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఈ నాలుగు రాశుల వారు సూర్యగ్రహణం తర్వాత ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది మంచి నిర్ణయమే అవుతుంది. ఈ గ్రహణం తరువాత ఈ నాలుగు రాశుల వారు కోటీశ్వరులుగా మారుతారని, మారడాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఈ సూర్యగ్రహణం సమయంలో పాటించవలసిన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇటువంటి ఉపాయాలు మీరు పాటిస్తే మీకు కేవలం మీ జీవితంలో సమస్త సమస్యలు నుండి విముక్తి పొందగలుగుతారు. తప్ ఈ తప్పులు పొరపాటున కూడా మీరు ఈ సమయంలో చేయకండి. ఎందుకంటే ఈ తప్పులు చేస్తే జీవితంలో మీకు రానున్న ఏడాది మొత్తం మీరు విపరీతమైన దుఃఖాలను, కష్టాలను, పేదరికాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మీ జీవితంలో దరిద్రం ఉండకూడదని బాధపడుతున్న, అప్పులు ఊబిలో ఇరుక్కుపోయినట్లు అనిపిస్తున్న, మీ వ్యాపార నష్టాల్లో నష్టాల్లో కొనసాగుతూ ఉన్నా, లేదంటే మా తరతరాలకు మాకు అనుకూలంగా లేదు మీరు మీ లేదని భావిస్తే, మీరు ఉన్న కూడా ముఖ్యంగా మీకు నరదృష్టి తగిలిందని బాధపడుతున్నా, ముఖ్యంగా మీరు అనారోగ్యానికి గురి అవుతున్నట్లు అనిపిస్తున్నా, లేదా మీ జీవితంలో ఏదైనా పర్సనల్ సమస్యలతో ఏమైనా కూడా జ్యోతిష్ ఏమైనా కూడా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన ఏర్పడే సూర్యగ్రహణం సమయంలో ఈ వీడియోలో చెప్పుకోబోయే ఉపాయాలను పాటిస్తే చాలు, ఇప్పుడు చెప్పిన అన్ని రకాల సమస్యల నుండి విముక్తి పొందుతారు.
మన భారతదేశ కాలమా భారతదేశంలో కనిపిస్తుందా లేదా ఈ సూర్యగ్రహణం సమయాలు ఏంటి, సమయాలు ఎలాంటి గ్రహణం నియమాలు పాటించాలి లేదా గర్భిణీలు స్త్రీలు జాగ్రత్తలు పాటించాలా లేదా అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ నెల ఎనిమిదవ తేదీన ఈ గ్రహణం మీనరాశిలో రేవతి నక్షత్రంతో రాహు గ్రహస్థ సంపూర్ణ సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రహ ఈ గ్రహణ ప్రభావం వల్ల ఈ నాలుగు నిమిషాలు ఇరవై ఎనిమిది సెకండ్ల పాటు పగలు పగలే పట్టపగలే భూమి మీద చీకటి కమ్ముకుంటాయి. అంతేకాదు జాగ్రత్త కూడా అవసరం. సూర్య భగవానుడికి అయిన కొన్ని ఈ నిమిషాల పాటు ఈ భూమి మీద తన కిరణాలు పడకపోవడం అనేది భూమికి మంచిది కాదని పండితులు చెప్తున్నారు. ఈ గ్రహణం మొత్తం ఐదు ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల పాటు దీర్ఘంగా కొనసాగుతుంది. ఇది ఉగాదికి ముందు రావటం అరిష్టంగా కొంద కొందరు పండితులు చెబుతున్నారు. ఈ గ్రహణం వల్ల అడవులు తగలబడటం, మరణాలు అధికంగా సంభవిస్తాయని కొందరు పండితులు చెబుతున్నారు. ఉగాది ముందు సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల తీవ్ర పర ప్రభావాలు ఉంటాయని చెబుతున్నారు. ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో మాత్రం కనిపించదు. అదే మన భారతదేశ కాలమానం ప్రకారం సమయాలు తెలుసుకుందాం. ఇది ఏప్రిల్ ఎనిమిదవ తేదీన మనకు రాత్రి సమయంలో అవుతుంది. ఈ రెండు గంటలు ఇరవై రెండు నిమిషాల వరకు దీర్ఘంగా ఉంటుంది. ఐదు గంటల ముప్పై నాలుగు గ్రహణం కొనసాగుతుంది. అంటే గ్రహణం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన రాత్రి అవుతుంది. గ్రహణం మధ్యకాలం పదకొండు గంటల నాలుగు నిమిషాలకు ఉంటుంది. గ్రహణం మోక్షకాలం అంటే విడుపు సమయం ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఇరవై రెండు నిమిషాలకు విడుస్తుంది.
ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల పాటు ఈ గ్రహణం సంభవిస్తుంది.
పురా
ఇది మన భారతదేశంలో కనిపించదు. ఇది యుఎస్లో సంపూర్ణ సూర్యగ్రహణం సంభవిస్తుంది. అంటే ఈ ప్రాంతాల్లో నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పాటు చంద్రుడు సూర్యుడిని పూర్తిగా కమ్మివేయటం జరుగుతుంది. అంటే నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పాటు చిమ్మ చీకటిలో కమ్ముకుంటాయి. ఈ అరుదైన దృశ్యాన్ని ఈ ప్రాంతాల వారు చూస్తారు. పూర్వం ఇలా పట్టపగలే చీకటి కమ్ముకోవడం వల్ల ప్రజలు భయాందోళనలకు గురి అయ్యేవారు. ముఖ్యంగా ఈ సంపూర్ణ సూర్యగ్రహణం అంటే ఈ నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పాటు పట్టపగలే చీకటి ఏ పర్వతాల మంటలు ఇది భూమండలంలో ఎక్కడ జరిగినా అది ఈ పర్వకాలమే. ఈ సూర్యగ్రహణం ఈ భూమి మీద ఉన్న వారికి జరుగుతుంది. ఈ భీ ఈ భూమి మీద ఉన్నాం కాబట్టి మనకు కనపడదు. కాబట్టి మనకు ఈ నియమాలు పాటించవు. అంతేగాని అది పుణ్యకాలం. ఆ పుణ్యకాలాన్ని మనం ఉపయోగించుకుంటే ఎంతో ఎంతో శుభాలు కలుగుతాయి. ఈ గ్రహణ సమయంలో జప తపములు, దానం, పూజలు, హోమాలు ఎవరు చేసుకున్న వారికి లాభం, అదృష్టం కలుగుతుంది. ఈ గ్రహణం రాత్రి సమయం కాబట్టి గర్భిణీ స్త్రీలు చక్కగా పడుకోండి. ఈ రోజున గర్భిణీ స్త్రీలు తొందరగా పడుకోండి, బయటకు తిరగకండి. ఇంట్లో ఉన్న అన్ని కిటికీలను, తలుపులను మూసుకొని రావి ఆకు తోరణాలు కట్టుకొని ఇంట్లో కదలకుండా నిద్రించండి. ఈరోజు సుదీర్ఘ గ్రహణం, అందులోనూ అమావాస్య కాబట్టి తీవ్రమైన విషయకరణాలు ఉంటాయి. కా కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ గర్భిణీ స్త్రీలు రాత్రంతా ఇంట్లోనే ఉండండి, పడుకొని నిద్రించండి. అలానే గ్రహణ నియమాలు పాటించాల్సిన పని లేదు, కానీ గ్రహణ సమయంలో జపం చేస్తే అది ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. ఈ గ్రహణ సమయంలో పాటించే pariharalu అనేవి అందరికీ మంచి ఫలితాలు ఇస్తాయి. సూర్యగ్రహణం సమయంలో దువ్వెనతో జుట్టును దువ్వుకోవడం అనేది మన వేద పురాణాల్లో చాలా అశుభంగా చెప్పబడుతుంది. అలానే సూర్యగ్రహణం ఎంతో సమయం పాటు ఉంటుందో అన్ని గంటల పాటు కూడా మీ ఇంట్లో మీరు కత్తెరలను కానీ, కొడవలను కానీ, ఏదైనా పదును వస్తువులను కానీ అస్సలు ఉపయోగించకూడదు. లేదంటే దాని ప్రభావం అనేది డైరెక్ట్గా మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై ఏర్పడుతుంది. శారీరక సంబంధాలు పెట్టుకోకూడదు. దీనివల్ల మీరు ఎన్నో రకాల దోషాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సూర్యగ్రహణం సమయంలో మీరు ఈ పరిహారాలు పాటిస్తే కష్టాలు, బాధల నుండి ఈ బయటపడతారు. ఈ ఉపశమనం అనేది మీ జీవితంలో కనివిరుగని నుండి విముక్తి కలిగిస్తుంది. ఎవరైనా తీసుకున్న అప్పుల నుండి తిరిగి ఇవ్వలేకపోతున్నామని బాధపడుతున్నారా? ఆర్థిక ఇబ్బందుల్లో సమస్యలు ఉన్నామని బాధపడుతున్నారా? అలాగే మీ దగ్గర డబ్బు తీసుకొని ఇవ్వకుండా ఆలస్యం చేస్తున్నారు. అటువంటి వారు ఈ ఉపాయాన్ని తప్పక చేయండి. ఇక సూర్యగ్రహణం రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఓ ఆ సమయంలో మీరు ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రంలో మీ కుడి చేతితో ఒక గుప్పెడు లవంగాలను తీసుకొని ఆ క్లాత్లో ముడి వేసి ఈ మూటలా కట్టండి. ఈ తర్ ఆ తరువాత మరుసటి రోజు అంటే ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది రోజున మీరు పూజ గదిలో నుండి ఈ మూటను తీసుకొని వెళ్ళి గుడి బయట కూర్చున్న బిచ్చగాళ్లకు కానీ ఎవరైనా దానం చేయి ఎవరికైనా సరే దానం చేయండి. ఈ ఒక్క ఉపాయాన్ని మీరు కనుక చేస్తే చాలు, అప్పుల బాధ నుండి బయటపడతారు. ఖచ్చితంగా ఇటువంటి అన్ని రకాల సమస్యల నుండి విముక్తి పొందుతారు. ముఖ్యంగా ఎవరైనా ఆర్థిక ఇబ్బందుల్లో సతమతమవుతున్నారు, అటువంటి వారు కూడా అన్ని రకాల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ధన ప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి ఈ ఉపాయం అనేది సూర్యగ్రహణం సమయంలో మాత్రమే పాటించదగిన ఉపాయం. ఈ పరిహారం ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుండి విముక్తి కలిగిస్తుంది.
ఎవరైతే బాధపడుతున్నారో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ ఉపాయాన్ని ఈ ఈ చెయ్యండి. దీనితో మీ పేదరికం, మీ ఇంట్లో మీద ఉన్న దృష్టి మొత్తం తొలగిపోతుంది. మీ కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుంది. మీరు ఏం చెయ్యాలి అంటే సూర్యగ్రహణం జరగబోయే రోజు కొబ్బరికాయను కొని తెచ్చుకోండి. ఇక రాత్రి సమయంలో ఎప్పుడైతే సూర్యగ్రహణం ప్రారంభమవుతుందో ఆ సమయంలో మీరు ఈ కొబ్బరికాయను మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ ఇంటి సభ్యులందరికీ తాకించండి. ఆ తర్వాత ఈ కొబ్బరికాయను మీ ఇంట్లో పూజ గదిలో ఉంచేయండి. ఇక మరుసటి రోజున సూర్యగ్రహణం ముగిసిన తర్వాత ఈ కొబ్బరికాయను తీసుకొని వెళ్ళి గుడిలో పూజారికైనా ఎవరికైనా దానం చేయండి. మీరు గనక ఈ ఉపాయాన్ని ఒక్కసారి పాటిస్తే చాలు, మీ పూర్తి సంవత్సరం, ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు ఇకపై ఎవరి చెడు ప్రయోగం చేయడానికి ప్రయత్నించినా అది ఫలించదు. ఎందుకంటే అంత తాంత్రిక శాస్త్రాల్లో కూడా ఇటువంటి దోషాలను నివారించే ఉపాయంగా ఈ ఉపాయం గురించి ప్రస్తావించడం జరిగింది. అంతేకాదు, ఈ సూర్యగ్రహణం రోజు ఎవరైనా తమ ఇంటికి ఈ గన్నేరు మొక్కను తెస్తే చాలు, ఆ వ్యక్తి ఇంట్లో లక్ష్మీదేవి ఆశీర్వాదంతో కాసుల వర్షం కురుస్తుంది. కాబట్టి మీరు చేయవలసింది ఏప్రిల్ ఎనిమిదవ తేదీన సూర్యగ్రహణం తరువాత ఏప్రిల్ తొమ్మిదవ తేదీన గన్నేరు మొక్కను ఇంటిలో తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత మీ ఇంటి ముందు ఈ మొక్కను నాటండి. కుండీలో కానీ భూమిలో కానీ ఏడైనా సరే నాటండి. ఆ తర్వాత ప్రతిరోజు ఈ మొక్కకు నీరు పోయండి. ఇలా ఇలా ఈ ఉపాయాన్ని మీరు చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సూర్యగ్రహణం తర్వాత నుండి మీ ఇంటిపై ఎల్లప్పుడూ కూడా ధనానికి లోటే అనేది ఉండదు. ఈ సూర్యగ్రహణంతో అఖండ రాజయోగం పడుతున్న నాలుగు రాశుల గురించి తెలుసుకుందాం. అందులో మొదటి రాశి తులారాశి. మీరు గనుక తులారాశి వారు అయితే మీరు చాలా కాలం అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే ఈ సూర్యగ్రహణం తర్వాత మీకు ఉన్న అన్ని రకాల అనారోగ్య సమస్యల నుండి మీరు విముక్తి పొందుతారు. అలాగే నష్టాల్లో ఉన్న మీ వ్యాపారం కూడా తిరిగి లేని వృత్తికి సాధిస్తారు. ముఖ్యంగా మీ జీవితంలో రాబోయే ధనం అనేది సూర్య భగవానుడికి కృప వల్ల రాబోతుంది. అలాగే ఈ సమయంలో నవగ్రహాలు కూడా పూర్తిగా మీకు బలాన్ని అందిస్తాయి. ముఖ్యంగా ఈ సూర్యగ్రహణం తరువాత తులారాశి వారికి ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించినట్లయితే ఆ వ్యాపారంలో వారికి ఖచ్చితంగా విజయం లభిస్తుంది అనే వ్యాపారం విజయవంతంగా కొనసాగుతుంది. ఇక తరువాత రాశి కన్యా రాశి. కన్యా రాశి అయితే ఈ సూర్యగ్రహణం తర్వాత మీ jathakam లో విదేశీకి వెళ్ళడం అనేది జరుగుతుంది. చదువు పరంగా విదేశీయానం చేయవలసి అనుకుంటున్నటువంటి వారికి విదేశీ యంత్రాలు చూస్తారు. ముఖ్యంగా మీరు రాజకీయ ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అలాగే ఏ విరోధాలు కానీ మీ శత్రువులు కానీ అందరూ పోయి స్నేహితులు అవుతారు. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు పోగొట్టుకున్న డబ్బు మీ చేతికి వస్తుంది. అలాగే మీరు షేర్ మార్కెట్లో ఎవరైనా ఎవరైనా పెట్టుబడి పెట్టిన వంటి మీకు బోలెడంత లాభం కలుగుతుంది. మీ ఆస్తులు కూడా బాగా పెరుగుతాయి. ఇక మరొక రాశి వృషభ రాశి. మీరు కనుక వృషభ రాశి అయితే అలానే మీరు చాలా కాలం ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నట్లు అయితే ఈ సూర్యగ్రహణం తర్వాత మీరు కోరుకున్న ఉద్యోగం పొందే అవకాశం ఉంది. వృషభ రాశి వారికి జీవితంలో కూడా ఈ సూర్యగ్రహణం తర్వాత ఒక మంచి మార్పు రాబోతుంది. ఈ సూర్యగ్రహణం తర్వాత ఎన్నో యోగాలు ఏర్పడతాయి. అన్నీ మీ వివాహ ప్రయత్నాలు కూడా ఫలితం అవుతాయి. లక్షల నుండి కోట్లు సంపాదించే యోగ్యత మీలో ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం తర్వాత మిమ్మల్ని కోటీశ్వరులు అవ్వటం ఎవ్వరూ ఆపలేరు. ఇక మీద మిను ఇక ఇంకో రాశి మిథున రాశి వారికి ఈ సూర్యగ్రహణం తర్వాత అంతా కలిసి వస్తుంది. బాధలు తొలగిపోతాయి. మీ జీవితంలో ధనవర్షం అనేది కురుస్తుంది. ఆ సూర్య భగవానుడి ఆశీస్సులతో నవగ్రహాలు కూడా మీకు మద్దతును ఇస్తున్నాయి. కాబట్టి ఈ సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల తుల తులరాశి వారికి, కన్యా, వృషభ రాశి, మిథున రాశి వారికి రాజయోగం పడుతుంది. అలానే ఈ సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల కర్కాటక, కుంభ, వృశ్చిక, మకర రాశి వారికి మధ్య బలం కలుగుతుంది. ఏక సంపూర్ణ సూర్యగ్రహణం మీనరాశిలో రేవతి నక్షత్రంతో సంభవిస్తుంది. కాబట్టి మీనరాశి, మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి వారికి ఈ గ్రహణ ఫలితం ఇస్తుంది. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.